What is your number?
Seven hundred and nine.
రాసుకో. A group seven nine. Me గ్రూప్ది
Three hundred forty.
Three hundred forty కన్నా చిన్న నెంబర్ రాదా? Okay, three hundred forty is the smallest number. Zero tens పెడితే ఏమొస్తుందమ్మా? Three hundred four వస్తుంది. ఇది స్మాలెస్ట్ అవునా కదా? కాబట్టి డిస్క్వాలిఫై. అవి ఇంటి పెట్టి వాళ్ళకి, ఎందుకంటే త్రీ హండ్రెడ్ ఫార్టీ కన్నా త్రీ హండ్రెడ్ ఫోర్ చిన్నది వచ్చింది, అవునా కదా? స్మాలెస్ట్ నెంబర్ కావాలంటే స్మాల్ టు బిగ్ అరేంజ్ చేసుకోవాలి. డిస్క్వాలిఫై అయినారు. మీ మీ నెంబర్ ఎంత?
Two hundred thirty six.
Varshini group రాసుకో, two hundred thirty six. Right, two hundred thirty six. Okay, వీళ్ళది Two hundred fifty six.
Two hundred and fifty six.
మీరు Two hundred five.
Two hundred five.
Okay, మీరు
One hundred thirty.
One hundred thirteen. ఈ రౌండ్లో ఎవరు డిస్క్వాలిఫై అయినారు?
One hundred and thirty.
The Divyasri group is disqualify. Which is the smallest number?
One hundred and thirty.
A group అది?
Seven. Sriteja.
F group is the winner. F రాసుకు విన్నర్లో ఆ కార్డు పెట్టేయండి. ఆ గ్రూప్లో సెకండ్ వేరే వాళ్ళు రావాలి. Come and collect three cards. వేరే వాళ్ళు మూడే కార్డులు తీసుకోవాలి. స్మాలెస్ట్ నెంబర్ అరేంజ్ చేయాలి. స్మాలెస్ట్ నెంబర్ వచ్చి అరేంజ్ చేసినట్టు స్మాల్ టు బిగ్ అరేంజ్ చేయాలి. జీరో వచ్చినట్టు కొంచెం థింక్ చేయాలి. What is your number?
One hundred and thirty four.
Thirty four రాసుకో. A group one hundred thirty four. B group
One hundred and fifty nine.
one hundred fifty nine. C group వీళ్ళు చూడండి, వీళ్ళు ఏం చేశారు? హండ్రెడ్ ప్లేస్ జీరో పెట్టారు. హండ్రెడ్ ప్లేస్ జీరోతో నెంబర్స్ ఏమైనా ఉన్నాయా? నేను త్రీ డిజిట్ నెంబర్లు ఫామ్ చేయాలి. త్రీ కార్డు తీసుకుంటే త్రీ డిజిట్ నెంబర్ ఫామ్ చేయాలి. ఆలోచించేయి ఎక్కడ పెట్టాలి జీరోని. జీరోని హండ్రెడ్ ప్లేస్ పెట్టకూడదు. మీరు ఎక్కడ పెట్టాలో ఆలోచన చేసి నెంబర్ అరేంజ్ చేయండి. గుడ్. ఎంత అది?
Four hundred and six.
Four hundred six రాసుకో. C group. Good. మీది
Two hundred and thirty six.
two hundred thirty six.
Four hundred and seven. Two hundred seven.
Two hundred seven. E group. F group.
Two hundred fifty six.
Okay. ఎవరు స్మాలెస్ట్ నెంబర్ అరేంజ్ చేశారు?
Two hundred and fifty six.
ఇది టూ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ రాసుకోరా. ఎవరు స్మాలెస్ట్ నెంబర్ రాశారు? Smallest number is one hundred thirty nine. One hundred thirty.